కోయిలా, హై కోయిలా, కోయిలా, హై కోయిలా, నువ్వు గడ్డిపై
ఏ
కోయిలా, హై కోయిలా.
సైలెంట్గా ఉండు, ఏంటి?
నేను చమ్మ అంటే తోటి, చమ్మ అంటే తోటి, ఆకుతోటి ఫ్రెండ్షిప్ మీద ఒకటి.
మాతో కూడా చమ్మ అంటే ఫ్రెండ్షిప్, మీ మమ్మీ కూడా మాతోనే ఫ్రెండ్షిప్.
మీ ఇంటి వాళ్ళు ఈ ఇంటి వాళ్ళతో మాట్లాడకూడదు.
అయితే నేను అమర్ సార్తో ఫ్రెండ్షిప్.
పెట్టుకో.
అయితే మేము రమణ సార్తో ఫ్రెండ్షిప్.
కోయిలా.
హలో.
హై కోయిలా.
ಊರ್ಕ ಬರ್ಬೇಕಾ ನಾನು ಶೂಟಿಂಗ್ ಹತ್ರ.
ఇన్స్టాగ్రామ్ లో నా ఫోన్లో
మేము ముగ్గురు, మేము ముగ్గురు ఒకటి, మీరు ముగ్గురు ఒకటి పాప.
ಹೌದಾ?
నా ఫోన్లో సంగుది కోలేకే.
ಇಲ್ಲಿ
ఫోన్లో చూస్తున్నా ఫుల్.
ఇట్రా ఇట్రా ఇట్రా.
ನೀನು ಡ್ಯೂಟಿಗೆ ಅಂತಾನೆ ಗೊತ್ತಿಲ್ಲ ನನಗೆ.
చెయ్యండి.
ಹೌದಾ?
Why వయ్యారి నీనే.
ಅದಕ್ಕೆ ಬಂದಿದ್ದಲ್ಲ, ಅದಕ್ಕೆ ಇಲ್ಲ ಬಂದು ಹೋಗ್ಬೋದು, ಮತ್ತೆ ಮಾತಾಡ್ಸ್ಕೊಂಡು ಅಂತ ಹೇಳಕ್ ಹೋದೆ.
Why వయ్యారి నేనే why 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 అంటే లాస్ట్
ಪಕ್ಕದಲ್ಲೇ.
లిరిక్స్ మర్చి అప్పుడే మ్యూజిక్ మర్చి why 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 why.
ಮಾಡ್ದೆ ಸುಮ್ಮನೆ. ಮುಗಿತಾ?
జబ్ పావుతలే.
ఇది ఇలా కాదు, ఇలా.
ಬಾಯ್.
లక్ష, కమ్ here.
Bye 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 bye.
పిలుస్తున్నారు.
అంటే కూడా అంటే
ఇక్కడ అంతే.
ಆಂಟಿ.
వాళ్ళు ముగ్గురు ఒకటి, మనం
అంతే.
మోసో में ककड़ के काऊ
ಇವಳು ಹಿಂದೆಗಡೆ ತಿರುಗಿ ಮಾಡ್ತಾರೆ ನೋಡು, ಒಬ್ಬಳು ಬೊಮ್ಮಳೆ.
అదే ఉయ్యమ్మ సాంగ్.
ಮಾಡಂಜು, ಹಿಂದೆಗಡೆ ತಿರುಗು.
मोचो में ककड़ के खाऊं जब मोचो
ನೋಡು. ಏ, ಅಕ್ಕ ಅಕ್ಕ ಕಡೆ ತಿರುಗು.
जब पाँव तले. आय हाय ना तुझसे मोह के मुदत से पत्थर दिल पर काम करे, पत्थर दिल पर काम करे, काम करे.
వేం స్టెప్స్
हाय हाय, मैं तो मर गई अम्मा, मैं तो टूट गई. ఉయ్యమ్మ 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 छुई मुई से दिया उయ్యమ్మ कल बेड़ियो से डर गई उయ్యమ్మ ఉయ్యమ్మ ఉయ్యమ్మ.
ఉయ్యమ్మ. ఇప్పుడు వేం స్టెప్స్ వచ్చి, వేం స్టెప్స్.
అంజు, నువ్వు మాట్లాడలేదు కదా.
ಅಂಜು.
సిదిక్తానా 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 స్టెప్స్.
లక్ష్య, లక్ష్య, ఇట్రా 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 ఇట్రా, ఒకసారి నీకు ఏదో చెప్తా. ఇప్పుడు చూడు, నువ్వు నాకు ఇలా ముద్దిస్తావు కదా, అలా అంజోక్క ఇస్తుంది మనం అక్కడ అంజోక్క అలా అలా అంజోక్క ఇవ్వదు.
कदी मेंदरे कवाल कोइला.
అంజోక్క అంజోక్క.
ఇస్తుంది ఇస్తుంది, అంజు అక్క కూడా ఇస్తుంది.
చూసావా? ఇచ్చాను.
చూడలేదు.
Hello hello miss red dress, మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ? మీకు ఇక్కడ ఏం పని?
సాయి.
మీతో కట్టేసి మేము మీతో మాట్లాడట్లేదు.
కట్టేసి మా దగ్గరికి రాకండి, అక్క దగ్గరికి వెళ్ళాలి.
అక్కడ
అక్క, ఒక రీల్ చేద్దాం.
ఆ,
మమ్మీ, నేను తిన్నానమ్మా బయట.
ఇది కొంచెం
రీల్ చేద్దాం.
ఒకసారి ఇలా రా.
మనం ఒక రీల్
ఒకసారి రా.
ఒకటే కాదు.
అక్క ఇలా ఇలా చేస్తుంది. మనం ఒక రీల్ చేద్దాం రా.
అయ్యయ్యో.
పడతావు. ಇವಾಗ భరతనాట్యం.
క్లాసికల్, వెస్టర్న్.
ఇలా చేస్తుంది.
నేను ఏం చెప్తే ఏడుస్తుంది?
పాడుతూ చేయడం అనేది రేర్.
ना हीरो ना हीरो ना दे चलके अरे पम्मी चुम्मी तारे दे खा के देखो ये ना हीरो ना हीरो ना दे दे तलके हीरो अरे पम्मी चुम्मी तारे दे खा के देखो ये.
తినాలి కూడా అంట.
అంజు.
ఏ లక్ష్య?
ఒళ్ళు ఒళ్ళు ఒళ్ళు.
వేషాలు వస్తున్నాయా? ఏ ఆ, మరి ఏం చేయాలి? నీకు చెప్తున్నాను కదా అలా నుంచి.
నీకు అరవటం కూడా వచ్చా?
ఏం ప్లాన్ చేస్తాం మేము? మార్కెట్ అవసరం.
మేమేం ప్లాన్ చేస్తాం? మాకేం
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీతో మాట్లాడలేదు మేము.
అక్క లే, కన్నా
ప్లాన్ వేసాడు.
అయితే నువ్వు రా.
ప్లాన్ వేసారు, ప్లాన్ వేసారు.
ಏನಮ್ಮ? ಏಯ್, ಹಿಂದಗಡೆ ಏನ್ ಅಷ್ಟು ಕೆಂಪು ಕೆಂಪು ಹೋಗಿದೆ ಸಾರಿ.
ಇವಳು ಬಟ್ಟೆನಾ ಇವಾಗ ಇಟ್ಕೊಂಡಲ್ಲ.
మాట్లాడకండి.
ఏం చెప్పలేదు. నువ్వు కావాలని చాలా ఎక్కువ చేస్తున్నావు, కొంచెం తగ్గించుకో. దేనికి వచ్చావు అదే పని చెయ్యు, ఎక్కువ చెయ్యకు, అర్థమైందా?
పాప చేయన్న తడిగి ఉంది.
మాట్లాడితే ఇంకా అదే నేటి పని.
అంతే.
మరి ఇంకెవరు కనాలి? నువ్వే చేస్తున్నావు కదా.
అది మా డాడీ కాదు.
మీ డాడీకి ఎందుకంటే నువ్వు ఇన్కమ్ చేస్తే. Don't talk loudly. తిను. ఇప్పుడు చూడు ఇంకా అల్లరి అల్లరి అల్లరి, అదే పని.
ఆరు అలిగింది. ఆరు అలిగింది.
ఎక్కువ చేయకు మళ్ళీ.
ఎక్కువ.
Shut up.
ఫైనల్లీ ఏడ్చింది. ఎంత ముద్దుగా కనిపిస్తుంది ఏడుస్తుంది.
ఏడు.
చూపి అక్క ఫ్యాంటసీ, అక్క ఫ్యాంటసీ.
దా దా దా, ఊరికే ఏడిపిస్తున్నాం దా.
స్రవంతి వీడియో పక్కకు జరుగు స్రవంతి.
నేను ఎవరు పిలవట్లేదు వెళ్ళు. చూడు ఎంత క్యూట్గా కనిపిస్తున్నాడు
ఏడు.
కదా.
అడుగుతా ఇద్దరే.
అందరు నవ్వుతున్నారు నువ్వు ఏడిపిస్తే. ఏడకు. మన స్ట్రాంగ్ టీం వాళ్ళు చూడు ఎలా నవ్వుతారు.
ఒకసారి నవ్వు చూపించు, నవ్వు ఇలాను.
ఈ ఈ
ఇలా చేయప్పుడు.
ఏంటి?
It's okay, it's okay.
పాప అమ్మాయి నవ్వుసిదెಲ್ಲ.
చమ్మగారు చూడు, నవ్వాక చమ్మగారు చూడు, ఇందాక నుంచి వీడియోనే తీస్తున్నాడు.
దా
దా లక్ష్య ఏడకూడదు.
లక్ష ఇట్రా.
నవ్య అక్క దగ్గరికి వెళ్ళు, నా దగ్గరికి రాకు.
ఓకేదా. ఊరికే మేము అప్పటి నుంచి ప్లాన్ చేసుకుని నువ్వు ఏడిస్తే ఎలా ఉంటావని చూద్దామని ఏడిపించాం తెలుసా?
నువ్వు ఏడవాలని ఎంత క్యూట్గా ఉన్నావు.
ఎందుకు ఏడుస్తున్నావు?
ఏ నన్ను చూసు.
సర్లే రక్త కదా, ఏం కాదు అది చెప్పకూడదు.
ఇదేనా చేంజ్ అన్నాడు.
ఓకే, ఏడవకూడదు.
ఇదే శ్రౌస్, ఇది వచ్చేసింది యాక్చువల్లీ అందుకే.
స్టాప్ స్టాప్. స్టాచ్యూ స్టాచ్యూ
ఈసారి మనం అంతా ప్లాన్ చేసుకొని అంజు అక్కకి ఏడిపిద్దామే.
చెప్పాను, ఏడిపించు. స్టాచ్యూ స్టాచ్యూ చెప్పాను నేను, మాట్లాడుకో.
నవ్యాక
స్టాచ్యూ
కామెడీ.
క్యూట్
ఇందాక నుంచి కన్నులో అదే అని
ఎంత ఎంత క్యూట్గా కనిపించావు తెలుసా ఏడ్చేటప్పుడు? ఆ? నిజం ప్రామిస్. మళ్ళీ ఏడుస్తావా ఇప్పుడు? రమణ సార్ చూసి తిడతారు నిన్ను.
ఏడ్చే మొహం పెట్టకు.
ఇలా చేసుకో.
ಅಲ್ಲ ನವ್ಯು,
టిష్యూ నిషు, నేను బ్యాగ్లో టిష్యూ ఎదురు కొడు.
నిషు టిష్యూవా?
ಯಾವ್ದಾದ್ರು ಯಾವ್ದಾದ್ರು Clip ಇದಾಗಿದ್ರೆ ಇವಾಗ ಫೋನಲ್ಲಿ ತಗೊಳ್ಳಿ.
It's Aishu.
ಎಲ್ಲ ಫುಲ್ ಲೈವ್ ಅಲ್ಲಿ
ನಾನು తింటే
ಟಿಶ್ಯೂ ಇಲ್ಲ, ಸಾರಿ.
అవునా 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 అవునా.
ఓపెన్ చేయి, డోర్ ఓపెన్ చేయి, డోర్ ఓపెన్ చేయి, డోర్ ఓపెన్ చేయి.
నా బుట్టలో ఉంది తీసుకోమను. బుట్టలో ఉంది.
అంజు ఇట్రా, ఇటు ఇటు, ఆగు ఆగు, ఆగు.
బుట్టలో ఉందంట చూడు అంజు.
ఏమి ఏమిటి
టిష్యూ. శ్రావ్స్, అదేం వాటర్లో ఇది చేయనా?
నీకేం కావాలి?
ఇది? నేను ఇచ్చిన గిఫ్ట్ నీకు.
అదేదో ఇదయిందంట కదా.
అది ఇస్తాను.
ఆయిల్ అయిపోయింది. ఏముంది?
ఓ న్యూ ఇయర్ గిఫ్ట్ ఇదే.
ఏం తెలియదు శ్రావ్స్.
చూసావా ఏడ్చా, మేకప్ చూడు, సగం మేకప్ వచ్చింది. ఆ, కళ్ళ కింద కాజల్ అంతా వచ్చింది. ఇప్పుడు రమణ సార్ చూస్తే
కాతలు వచ్చింది,
మస్కారా వచ్చింది. ఆగు.
మస్తు వచ్చింది.
తిరుగు ఒకసారి తిరుగు. ఆగు తల్లి, తల్లి కుళ్ళి.
ఎంత జీబీ ఉంది మీ దాంట్లో స్టోరేజ్?
250 పైన ఉంటుంది.
ఆహా, అందుకే.
నాకు నువ్వేవా?
అక్క డోర్,
కాపాడు.
నవ్వు అల్లుడు నవ్వు ఓరే.
అక్క డోర్ తడుతున్నారు.
తీయు.
నేను చెప్పాను, నేను సారీ చెప్పాను కదా.
నాకు అందదు. సరే వద్దు నాకు.
వదిన, ఏం కావాలి?